బాలు అయితే బాధపడుతూ ఉంటాడు. అది చూసి మీనా అయితే ఏంటండి మీ చెల్లెలు మీకు కొట్టినందుకు మీరు బాధపడుతున్నారా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాలు అయితే నా చెల్లెలు నన్ను కొట్టిందని బాధగా లేదు, నన్ను కాదనుకొని ఆ వెధవతోనే వెళ్ళిపోయింది, అందుకు నాకు బాధగా ఉంది అని చెప్పి బాలు అయితే అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మీనా కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. మౌనిక అసలు బాలు మాట వినకుండా వాళ్ళ అమ్మ నాన్న మాట వినే ఆ సంజయ్తోనే వెళ్ళినందుకు బాలు మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటారు. అలా వాళ్ళు బాధపడుతూ ఉండగా ఇంతలో అయితే అక్కడ సంజయ్ మౌనికల ఫస్ట్ నైట్కి అరేంజ్ చేస్తారు. ఇక సంజయ్ అయితే ఆ రూమ్లో సిగరెట్ తాగుతూ అక్కడే అలా కూర్చుని ఉంటాడు. ఇంతలో మౌనిక పాల గ్లాస్తో లోపలికి వస్తుంది. రాగానే ఏంటి నువ్వు ఒక విఐపివా, రా అని చెప్పాలా, మర్యాదగా లోపలికి రా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే మౌనిక అయితే ఏంటండి ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అవును నేను ఎలానే మాట్లాడతాను, మీ అన్నయ్య చెప్పినవన్నీ అబద్ధాలు అనుకున్నారా, మీ అన్నయ్య చెప్పినవన్నీ నిజాలే. ఆ బాలు నాకున్న ప్రాపర్టీ తోటి నాకున్న డబ్బుతోటి నేను ఆ బాలుగాడిని అప్పుడే లేపేసి ఉండేవాడిని, కానీ నీ మెడలో తాళి కట్టి వాడిని టార్చర్ చూపించాలనే నీ మెడలో నేను పసుపు తాడు కట్టాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే మౌనిక అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మౌనిక తన భర్త నుండి ఎలా తప్పించుకోగలదు? Please subscribe.